ఊరికే రారు మహానుభావులు అంటుంటారు కొంతమంది పెద్దలు. కేంద్ర హోంశాఖ మంత్రి amith shah గారు ఈ మధ్య కాలంలో ఆంధ్రప్రదేశ్లో పర్యటించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి chandrababu గారితో అలాగే పవన్ కళ్యాణ్ గారితో మంతనాలు చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకి vijayasai reddy వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలకి గుడ్ బై చెప్పిన నేపథ్యంలో ఈ రెండు పరిణామాలని లింక్ చేస్తూ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెద్ద చర్చ మొదలైనటువంటి నేపథ్యంలో అసలు ఈ రెండింటికి సంబంధం ఉందా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, ఊరికే రారు మహానుభావులు అంటుంటారు మన పెద్దవాళ్ళు.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చారు కేంద్ర హోంశాఖ మంత్రి amith shah గారు. chandrababu గారిని పవన్ కళ్యాణ్ గారితో ఆయన మంతనాలు చేశారు. ఆ తర్వాత కొద్ది రోజులకే వైఎస్ఆర్సీపీకి అలాగే జగన్మోహన్ రెడ్డికి రాజకీయాలకే vijayasai reddy గుడ్ బై చెప్పారు. ఈ రెండు పరిణామాలని లింక్ చేస్తూ ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. ఏంటి ఈ రెండింటికి అసలు సంబంధం ఉందా? దీన్ని ఎలా చూడాలంటే ఏం చెప్తారు?
మీరు అన్నట్టుగా ఊరకెరారు మహానుభావులు అన్నారు కదా, అది కరెక్టే కదా. amith shah అనే ఆయన కేంద్ర హోంశాఖ మంత్రి. ఎట్ the same time బీజేపీకి అతను మోదీ మోదీ కంటే కూడా పవర్ఫుల్ ఏమో చెప్పాలంటే, మనకు తెలియదు. అలాంటి వ్యక్తి ఎందుకు విందుకు వచ్చాడు, ఎందుకు భోజనానికి వచ్చాడు ఆయన? ఆ భోజనం అనేది ఏ రకంగా ముగిసింది అంటే విందుతో ముగిసిందా? విందులో ఏమి చర్చించారు అంటే విజయసాయి రెడ్డిని ఏ రకంగా భయపెట్టాలనుకున్నారా, లేకపోతే విజయసాయి రెడ్డికి ఫ్యూచర్ చూపించారా, లేదు విజయసాయి రెడ్డి చేత నిజాలు కక్కించారా, ఇక్కడ ఏం జరిగింది అనేది మాత్రం తెరమాటున మనకు తెలియట్లా. మీరు అన్నట్టుగా ఆయన వచ్చి వెళ్ళాక వెంటనే ఆ కాకినాడ పోర్ట్ అప్పచెప్పేశాడు కేవీ రావు గారికి.
కేవీ రావు గారు
అది అసలు మరి ఒక రకంగా అది ఇల్లీగలే కదా. ఇప్పుడు అసలు కేవీ రావు గారు ఎలా తీసుకున్నాడు? ఇప్పుడు కేవీ రావు మీద కూడా కేసు పెట్టాలి ఒక రకంగా, ఎందుకంటే నీది బలవంతంగా లాక్కున్న వ్యక్తులు కేసు మరి వెళ్ళాక, కేసు పెట్టాక నువ్వు తీసుకున్నప్పుడు నువ్వు హైయర్ అథారిటీస్కి చెప్పావా లేదా, అదొకటి. రెండోది, మీరు అలా ఇచ్చేస్తే కేసు మాఫీ అయిపోతుందా అని మనం విజయసాయి రెడ్డిని అడుగుతున్నాం. అంటే మీరు అమికబుల్గా మీరు తేల్చేసుకుని ఉంటారు, ఎందుకు ఈ గొడవలు మనకి ఇప్పుడు కేసు అయిపోతుందని భయపడి ఉండొచ్చు. ఇవన్నీ పక్కన పెడితే వెంటనే మీరు ఈ రకమైన నిర్ణయం తీసుకోవడం ఒకటి, మీకు పార్టీలో అంతర్గతంగా ఆ పవర్ విషయంలో గొడవలు, రెండోది ఇప్పుడు కేసులు భయం, మూడోది జగన్మోహన్ రెడ్డితోటి మీకు చెడడం.
జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్ళిపో, నాకు నీ మొహం చూపించకు అనే స్టేజ్కి వచ్చారంటే మీ వ్యక్తిగత కారణాలు కూడా అందుకు దోహదపడ్డాయా? అంటే శాంతి విషయం ఏదైతే ఉందో, శాంతి భర్త బయటకు రావడం పక్కన పెడితే సుభాష్ అన్న వ్యక్తే శాంతి కొడుక్కి తండ్రి అని చెప్పటం, తర్వాత సుభాష్ అన్నవాడే బయటకు వచ్చి నాకు సంబంధం లేదు, నన్ను బెదిరించి నా చేత చేయించారు, ఇప్పుడు కూడా నన్ను బెదిరిస్తోంది ఆవిడ శాంతి అన్నావిడ అని చెప్పడం, ఇవన్నీ కూడా అంటే ఈయన క్యారెక్టర్ వైజ్ కూడా ఒక మచ్చే కదా. నువ్వు రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ డిఎన్ఏ టెస్ట్కి ఎందుకు వెళ్ళావు? లేదు ఖచ్చితంగా నాకు సంబంధం లేదు అని గట్టిగా చెప్పాలి కదా. శాంతిని పక్కన పెట్టుకుని, నువ్వు శాంతి భర్తను పక్కన పెట్టుకుని, సుభాష్ని పక్కన పెట్టుకుని నువ్వు ఒక ప్రెస్ మీట్ పెట్టాలి కదా. అంటే నిన్ను నువ్వు కాపాడుకోవాలి. అంటే ఒక రాజకీయంగా ఒక పొజిషన్లో ఉన్నావు కాబట్టి అది నీ బాధ్యత. అది అది చేయకుండా నువ్వు ఇష్టానికి మాట్లాడి, నువ్వు ఇష్టానికి గతంలో chandrababu నాయుడునని, ఇష్టానికి జనసేన పవన్ కళ్యాణ్ అని, ఈరోజు నాకు వాళ్ళతో ఏ విభేదాలు లేవు, chandrababu నాయుడుతో నాకు ఏ విభేదాలు లేవు, పవన్ కళ్యాణ్ తోటి పవన్ కళ్యాణ్ సారీ పవన్ కళ్యాణ్ నాకు మంచి స్నేహితుడు అంటే ఎక్కడ కుదురుతుంది? ఇప్పుడు amith shah రావటం వల్ల అసలు amith shah, chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడుకున్నారు అంటే డీల్ ఏం కుదిరింది అంటే మేము మీతో కంటిన్యూ అవ్వాలంటే మీరు జగన్మోహన్ రెడ్డి తోటి పూర్తిగా తెగతెంపులు చేసుకోవాలి, వైసీపీ పార్టీ తోటి పూర్తిగా తెగతెంపులు చేసుకోవాలి. అంటే ఇప్పుడు పార్టీని బలహీనపరచాలంటే వైసీపీ పార్టీని మీరు విజయసాయి రెడ్డిని పక్కన పెట్టాలి, విజయసాయి రెడ్డిని మీరు భయపెట్టాలి అని ఏమైనా మాట్లాడుకున్నారా?
ఓకే
ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇప్పుడు వైసీపీ గురించి ఆలోచించేంత తీరిక అవసరం కూడా వీళ్ళు ఈ రెండు పార్టీలకి లేదు, ఎవరికి? టీడీపీకిను జనసేనకి. కానీ అవసరం ఉన్నది బీజేపీకే, ఎందుకంటే బీజేపీనే అంటకాగింది. ఇప్పుడు బీజేపీకి తెలియకుండా ఇన్ని అక్రమాలు, ఇన్ని అన్యాయాలు జరిగాయా, ఇన్ని భూదందాలు జరిగాయా? అసలు పోర్టు స్వాధీనం చేసుకోవటం ఏంటి, పోర్టు షేర్స్ని అక్రమంగా తీసేసుకోవటం ఏంటి? ఏది కూడా చిన్న విషయాలు కాదు కదా. పోర్ట్ అనేది ఒక ప్రభుత్వ ఆస్తి కదా, లీజ్కి ఇస్తారు అంతే. అంటే మీరు ఒక భయానక వాతావరణాన్ని ఐదేళ్లు సృష్టించి ఇవన్నీ బీజేపీకి తెలియకుండానే బీజేపీ మీతో ఉందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అక్రమాలు మీకు తెలియదా? ప్రజలు అడుగుతారు కదండి, మీకు తెలియకుండానే మీరు ఇన్ని సంవత్సరాలు నడిపారా వాళ్ళతోటి? ఇవన్నీ కూడా వస్తాయి. అందుకని వీటన్నిటికీ తెర దించుతూ మాకు వైసీపీ ముఖ్యం కాదు, జగన్మోహన్ రెడ్డితో మాకు సంబంధం లేదు, vijaya sai reddy చేస్తున్న ఈ అక్రమాలకి అన్యాయాలకి మాకు సంబంధం లేదు అని చెప్పించటానికి, లేకపోతే చెప్పటానికి, లేకపోతే ప్రజల్లో ఒక నమ్మకం కలిగించటానికి ఈరోజు ఈ vijaya sai reddy ఎపిసోడ్ అనేది తెర మీదకి వచ్చిందా? నేను రాజకీయ సన్యాసం చేస్తాను, నేను రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తాను, నాకు ఇంకా మీదట నాకు ఇవేమీ వద్దు, ఈ రాజకీయాలు వద్దు, వైసీపీతో నాకు సంబంధం లేదు, జగన్మోహన్ రెడ్డి బాగుంటే చాలు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగా బాగుంటాడా బాగోడా నీకు తెలుసు, బాగుండాలని కోరుకుంటున్నావు అంటే ఎలాగా బాగోడు కాబట్టి బాగుండాలని కోరుకుంటున్నావు. ఇప్పుడు అతని కేసులు ఒక్కసారి మొదలయ్యాయంటే అవి శిక్షలు పడడం మొదలుపెట్టిందంటే జీవితకాలం కాదు, ఎన్ని జీవితకాల ఖైదులు పడతాయో మనకు తెలియదు శిక్ష. కాబట్టి ఇవాళ vijayasai reddy ఇంత ఆకస్మికంగా ఈ నిర్ణయం తీసుకోవటం వెనక ఖచ్చితంగా amith shah హస్తం ఉంది అనేది మనకు అర్థమవుతోంది. కాబట్టి బీజేపీ ఇంకా ఎందుకు వైసీపీతో అంటకాగుతోందా, బీజేపీ డబుల్ స్టాండర్డ్స్లో ఉందా, బీజేపీ డబల్ గేమ్ ఆడుతోందా? ఇక్కడ తెలుగుదేశమును జనసేన కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే మీరు గేమ్ ఆడుతున్నది అమిత్ షాతో. షా అంటే మనకు తెలుసు, షా ఎట్లా చెక్ చెప్తామో మనం ఈవెన్ చదరంగంలో కూడా. కాబట్టి వీళ్ళు అమిత్ షాని గుర్తుపెట్టుకుని వీళ్ళు ఆచితూచి మాత్రం ఎప్పుడూ కూడా ఈ రెండు పార్టీలు ముందుకు అడుగేయాలి బీజేపీ తోటి. ఎందుకంటే బీజేపీది అంతా కూడా విమ్స్ అండ్ ఫ్యాన్సీస్ వాళ్ళది. వాళ్ళు సడన్ డెసిషన్స్ ఉంటాయి, సడన్ తెగతెంపులు ఉంటాయి. వాళ్ళకి అవసరం లేదు అనుకుంటే పక్కకు పెడతారు, అవసరం అనుకుంటే కౌగిలించుకుంటారు.
ఓకే
కాబట్టి ఇది ధృతరాష్ట్ర కౌగిలి మాత్రం కాకూడదు ఈ రెండు పార్టీలకి, ఎవరికి? తెలుగుదేశానికి, ఎట్ the same time జనసేనకి, ఎవరితోటి? బీజేపీతోటి, ముఖ్యంగా amith shah మోదీలతోటి.
ఓకే ఇప్పుడు amith shah గారి రాజకీయ వ్యూహంతోనే ఇప్పుడు vijayasai reddy గారు రాజకీయ సన్యాసం తీసుకునేలాగా ఆయన ప్రేరేపించారా? అసలు ఏంటి, ఏం జరిగిందో
ఉండొచ్చండి. అంటే ఇప్పుడు భయపెట్టి ఉండొచ్చు, నువ్వు ఇప్పుడు నిర్ణయం తీసుకోకపోతే, నువ్వు ఇంకా వైసీపీలో కొనసాగితే నష్టం నీకే అని చెప్పు ఉండొచ్చు, అంతే కదా.
ఓకే.
సో అతను అన్నీ ఆలోచించుకుని ఇప్పుడు నా ఎలాగా జగన్మోహన్ రెడ్డితో గొడవ అయింది, జగన్మోహన్ రెడ్డి నువ్వు మొహం చూపించుకు వెళ్ళిపో అన్నాడు. తర్వాత అటుపక్క చెవిరెడ్డి చూస్తే చెవిరెడ్డి రెచ్చిపోతున్నాడు, ఈయనకి ఐప్యాక్తో చెడింది. సో ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి అసలు సంబంధం లేదు. ఇంకో పక్క వైవి సుబ్బారెడ్డి ఎక్కడున్నాడో మనకు తెలియదు, మిగతా పార్టీ నాయకుల పరిస్థితి మనకు తెలుసు. ఇవన్నీ తాటాకు చప్పుళ్ళు. కాబట్టి ఈ స్థితిలో నేను ఇక్కడ ఉండి ఇట్లా మాటలు పడుతూ ఎందుకు కొరగాకుండా ఉండడం కంట ఇప్పుడు రిజైన్ చేసేసి బీజేపీ దృష్టిలో మంచివాడిని అయ్యి నన్ను నేను కాపాడుకోవాలి, నా అల్లుడిని కాపాడాలి అని అనుకుని ఈ నిర్ణయం తీసుకుని ఉంటాడు.
ఓకే ఓకే అండి, thank you so much.